Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు సుమిత్ర ఆనంద్ గారు ఉన్నారు. టీజీపీఎస్సీ మాజీ సభ్యురాలు, brs పార్టీ సీనియర్ నాయకురాలు సుమిత్రానంద్ గారు. అంటే మొన్న చూసుకున్నట్టయితే ఏడ్చినందుకు, అంటే కన్నీళ్ళు పెట్టుకున్నందుకు ఎన్నికల డ్రామా అని చెప్పేసి మంత్రులు అనడం, నిన్న వచ్చేసి రెండో భార్య తనకేం సంబంధం లేదు అన్నట్టు కూడా రకరకాల కథనాలు రావడం అనేది కూడా జరుగుతుంది. ఏమనుకోవచ్చు అంటే brs పార్టీని దెబ్బతీసే కుట్రన, brs ఈ విమర్శలు ఎదుర్కొని brs పార్టీ రేపు గెలుస్తుంది అనుకోవచ్చు?
ఓటమి అంగీకారం ఇది congress ది, చేతగానితనము, ఓటమి అంగీకారము. ఈ రకంగా నా మొన్నటి ఏడుపు ఏదైతే ఆ వేదిక మీద బిఏ brs కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశపు వేదిక మీద గోపన్న అమర్ రహే అనేటువంటి నినాదాల మధ్య విని తట్టుకోలేక మరి ఆరు నెలలు కూడా కాలేదు తన సహచరుడు భర్తను కోల్పోయి మాగంటి సునీత గారు ఆ సందర్భంగా కన్నీరు కార్చడం సహజం. అక్కడ ఉన్నట్టు సభికులే అనేక మంది కన్నీరు కారుస్తే ఆయన సహచరి, ఆయన భార్య ఆమె ఎట్లా దుఃఖించకుండా ఉంటది? ఆ దుఃఖాన్ని స్వయంగా మంత్రులే అవమానించడం, ఆడబిడ్డ దుఃఖాన్ని మంత్రులే అవమానించడం అది సిగ్గుచేటు. యావత్తు telangana సమాజము, నెటిజన్లు చీకొట్టిండ్రు, ఇది రా ఇదా రాజకీయం అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. ఇంకా రెండో అంశం ఎత్తుకున్నారు, ఇంకో రకంగా బద్నాం చేయాలి, ఆమెను సునీత గారిని ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి. అది చెల్లదని తెలిసి కూడా ఇది వారసత్వం కాదు, ఎన్నికల్లో పోటీ చేయడం అనేటువంటి అంశము వారసత్వము కాదు, అక్కడ ఆస్తి కాదు అడిగింది ఆమెది, అయినప్పటికీ ఆమె భార్య కాదు అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ లేనటువంటి కొడుకు పేరుతో ఇక్కడ లేనటువంటి కొడుకు పేరుతో లేఖ తారక్ ప్రద్యుమ్న ఆ అని చెప్పేసి ఆయన కనీసం కొసరాజు, తారక్ ప్రద్యుమ్న కొసరాజు, మాగంటి అని ఇంటి పేరు కూడా పెట్టుకున్నటువంటి కొడుకునని చెప్పేసి ఆయన కొడుకు పేరుతో లేఖ తీసుకొచ్చి ఇదే నవీన్ యాదవ్ ఇస్తాడు ఎన్నికల అధికారికి, ఆమె భార్య కాదు చెల్లదు అని. గత మూడు ఎన్నికల్లో ఆమెనే భార్య అని చెప్పేసి గోపీనాథ్ గారు ధృవీకరించలేదా? పత్రాల్లో రాయలేదా?
అంటే ఎక్కడ ప్రస్తావించలేదు దాంట్లో అని చెప్పేసి హడావిడి.
ఆ ప్రతి అఫిడవిట్ లో ప్రతిసారి భార్యకి ఈమెనే చూపించింది ఆయన.
ఓకే
ఆ ప్రతిసారి ఈమెనే చూపించిండ్రు. ఇంకొకటి ఈ దీనికి మరి ఆయన ఇక్కడ లేడు, ఇంకొకటి తండ్రి చనిపోయినప్పుడు రాలేడు, గత నాలుగు మాసాలుగా ఎలాంటి ఉత్తర ప్రత్యుత్తరాలు కానీ చర్చ కానీ ఏం లేదు. ఈ సడన్ గా నిన్నటి రోజు నాడే ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ముందర పెట్టి దీన్ని ఒక వార్త చేయాలని చూడడం, బద్నాం చేయాలని చూడడం అయితే నిజంగా సిగ్గుచేటు.
ఓకే ఎట్లుంది మేడం, మీరు గ్రౌండ్ లో ఉన్నారు కదా?
ఎస్, చాలా బాగుంది. ఇది కేవలం మాగంటి గోపీనాథ్ అన్న కుటుంబ వ్యవహారము, సానుభూతి అని కాదు. ఓటర్లు అక్కడ చూస్తా ఉన్నారు. వ్యక్తిగతంగా నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అని లేదా మాగంటి సునీతమ్మ మీకు సానుభూతి ఉన్నదని కాకుండా వ్యక్తులనే కాకుండా kcr గారి దశాబ్ద పాలనలో ఆ నియోజకవర్గ ప్రజలకు అందినటువంటి సంక్షేమము, ఆ ని- ఆ నియోజకవర్గ అభివృద్ధి అన్నీ అక్కడ ప్రజలు చూస్తా ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. మరి ఇరవై మూడు నెలల్లో congress ఏం చేస్తా ఏం చేసింది అనేది కూడా ఏం చేయలేదు అనేది స్పష్టం కదా. గత ఇరవై మూడు మాసాలుగా congress ఆ నియోజకవర్గానికి చేసింది ఏం లేదు. పైపెచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కూడా విఫల పాలన, పాలన చేతగానితనం congress ది స్పష్టంగా కనబడతా ఉంది. అన్ని వర్గాల ప్రజలను దోకా చేసి రేవంత్ రెడ్డి వాళ్ళ పంపకాల పాలన చేసుకుంటా ఉన్నారు. పంచాయతీలు తెంపుకోవడానికే వాళ్ళకి సరిపోతలేదు, అది గమనిస్తా ఉన్నారు. జూబ్లీ హిల్స్ ఓటర్లు ఆ విషయాన్ని కూడా గమనిస్తా ఉన్నారు. అక్కడ అనేక రకాలుగా అక్కడ స్లమ్స్ లో ఉన్న పేదల నుంచి ఆ, అందరికీ అందుబాటులో మాగంటి గోపినాథ్ గారు ఉండ్రి. అలాగే kcr గారి పాలన ఆ నియోజకవర్గానికి అభివృద్ధి చేసే విధంగా వెయ్యి పడకల ఆసుపత్రి భవనానికి ప్రారంభోత్సవం చేసిండ్రు అక్కడ kcr గారు. అలాగే అనేక నిర్మాణాలు జరిగినాయి అక్కడ. మంచినీటి వసతి ఇంటింటికి ఆ, క- బిల్లు లేకుండా ఆ, మరి ఉచితంగా మంచినీటి సరఫరా అక్కడ జరిగింది. మరి ఇప్పుడు వీళ్ళు వచ్చి బిల్లు వసూలు చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. ఇవన్నీ చూస్తారు కదా జూబ్లీ హిల్స్ ఓటర్లు. తప్పకుండా మాగంటి సునీతమ్మ గారినే brs పార్టీ అభ్యర్థిగా kcr గారి దశాబ్ద పాలనా ఫలాలు రాష్ట్ర వ్యాప్తంగా చూసినటువంటి ప్రజలుగా విచక్షణతోని brs ఓటు వేస్తారు, brs నే గెలిపిస్తారు.